ప్రజా సమస్యల పరిష్కారంలో ఉద్యోగుల పాత్ర కీలకమన్నారు karimnagar జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి. బాధితులు చెప్పిన ప్రతి విషయాన్ని నోట్ చేసుకోవాలని, ఈ విషయాన్ని ప్రతి ఉద్యోగి గుర్తుంచుకోవాలని సూచించారు. సెల్ ఫోన్ ప్రపంచంలో ఉద్యోగులు పెన్, నోట్బుక్ వినియోగాన్ని విస్మరించారని గుర్తు చేశారు. ఉన్నతాధికారుల సూచనలను ఎప్పటికప్పుడు నోట్ చేసుకుంటే భవిష్యత్తులో వారి సూచనలు ఎంతో ఉపయోగపడతాయని తెలిపారు. karimnagar కలెక్టరేట్లో పెద్దపల్లి, జగిత్యాల ప్రభుత్వ ఉద్యోగుల శిక్షణ కార్యక్రమానికి karimnagar జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఉద్యోగులకు పలు అంశాలపై సూచనలు చేశారు. తన శిక్షణా కాలంలో పెన్ను, నోట్ పుస్తకం వెంట తీసుకెళ్లాలని తన శిక్షణా కాలంలో పెన్ను, నోటు పుస్తకం వెంట తీసుకెళ్లాలని, తద్వారా అనేక విషయాలు ఎప్పటికప్పుడు చూసుకునే వీలు కలిగిందని గుర్తు చేశారు.
రీజనల్ ట్రైనింగ్ మేనేజర్ గారికి అండ్ ఎంసీహెచ్ఆర్డి నుంచి వచ్చిన రిసోర్స్ పర్సన్ గారికి and all the trainees today, irrespective of your cadre. So basically soft skills గురించి uh, మనం మాట్లాడితే, general I perception is we already know everything. All of us are eighteen years plus, so మనకి అన్నీ తెలుసు అని we always think like that, అంతే కదా? మరి ఈ ట్వెల్వ్ టాపిక్స్ చూస్తే అలాగే అనిపిస్తుంది that we know everything అని అన్నట్టు. But successful is one person who always looks at a task with a fresh perspective. In fact, మీరు అందరూ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కాబట్టి టూ థౌజండ్ సిక్స్టీన్లో నేను ప్రొబేషనర్, ఐఏఎస్ ప్రొబేషనర్ లాగా రంగారెడ్డి జిల్లాలో ట్రైనింగ్ తీసుకునేటప్పుడు I heard my collector say to a person. He called a person, ఒక ఆఫీసర్ని పిలిచారు. పిలిచి అంటే ఇన్స్ట్రక్షన్స్ కొన్ని ఇవ్వడానికి పిలిచారు. ఆ ఆఫీసర్కి కూడా తెలుసు దట్ ఏ విషయంలో ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు అనేది. సో వారు చేంబర్ లోపలికి ఎంటర్ చేసేటప్పుడు ఎంప్టీ హ్యాండ్స్తో వచ్చారు, ఓన్లీ మొబైల్ ఫోన్స్ ఉండే. So collector made him sit and asked him to and discussed with him. After three four minutes he was just nodding his head. చివరికి అడిగారు, "What have I told you? Can you please summarize? Summarize చేయగలుగుతారా?" సో ఒక పది పాయింట్ చెప్పి ఉంటే దాంట్లో మూడు నాలుగు మాత్రం గుర్తు ఉండే, మూడు నాలుగు మాత్రం చెప్పగలిగారు. So I was sitting there. ఇట్లాగే ప్రొబేషనర్స్కి మీకు తెలుసు కదా సర్కిట్ డయాగ్రామ్ ఎట్లా ఉంటుంది. కలెక్టర్ ఇట్లా కూర్చుంటే ప్రొబేషనర్ ఇక్కడ పక్కనే కూర్చుంటారు. So I was sitting like that, I was observing, and sir told him one thing, that whenever you are going to meet any person, any person whom you value, if you are going without pen and paper, that means you are not showing courtesy. Understood? And especially in government office, if you are not noting down Whenever any officer and any individual is giving you any instructions, that means you are not paying enough attention.